Siddipet జిల్లా కేంద్రంలోని 2017లో హౌసింగ్ బోర్డు కాలనీలోని దళితుడైనటువంటి ఒక బత్తుల చంద్రం అనే వ్యక్తి తన సొంత జాగలో హనుమాన్ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకుల రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఎవరైతే ఆ సంపత్ రెడ్డి, కొండం సంపత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఉన్నాడో, ఒక దళితుడు కట్టినటువంటి గుళ్ళకు మనం పోవద్దని చెప్పి కొంతమంది అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులను జమ చేసుకొని ఆ బత్తుల చంద్రం ఉన్నటువంటి చైర్మన్ అనేటువంటి పోస్టు ఏదైతే ఆ బోర్డు ఉన్నదో ఆ బోర్డును తొలగించి బత్తుల చంద్రం కట్టినటువంటి గుడికి వాళ్ళు కైవసం చేసుకోవడం ఎంతవరకు సమంజసము? దీని మీద 28 తారీఖు నాడు, గత నెలలో 28 తారీఖు నాడు ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా జాతీయ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. జాతీయ కమిషను స్పందించి immediately Siddipet police commissioner of CP గారికి కూడా దీని మీద చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని చెప్పి జాతీయ కమిషను స్పందించడం జరిగింది. అదే తెలంగాణ ఎస్సీ ఎస్టీ కమిషన్ అయినటువంటి బక్కి వెంకటయ్య గారు ఇప్పుడు కూడా చైర్మన్గా ఉండి కూడా ఈ యొక్క సంఘటన మీద స్పందించకపోవడం, 24 రోజులు కావస్తున్నా కానీ ఇప్పుడు కూడా ఆయన నోరు మెదపకపోవడము చాలా బాధాకరమైన విషయం. అంటే ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ కూడా నిన్న కూడా బత్తుల చంద్రం అనేటువంటి వ్యక్తి కూడా నిన్న పోయి కూడా ఎస్సీ ఎస్టీ కమిషన్లో కూడా రెండోసారి కూడా పిటిషన్ వేయడం జరిగింది. అయ్యా, నాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం చేయని చెప్పి. ఇంతవరకు కూడా ఎలాంటి చలనం లేనటువంటి బక్కి వెంకటయ్య గారు తక్షణమే సంపన్న వర్గాల కొమ్ము కాయకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దళిత బహుజన సామాజిక వర్గాల బిడ్డల మీద అనేక రకాల మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి ఆ దాడుల మీద మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీరు ఇమ్మీడియట్గా స్పందించాలి. నీ జిల్లా కేంద్రమైనటువంటి సిద్దిపేట జిల్లాలో ఒక బత్తుల చంద్రం అనేటువంటి దళిత నాయకుడు, ఆ దళిత నాయకుడి మీద దాడి జరుగుతుంటే బక్కి వెంకటయ్య గారు మీ సొంత జిల్లాలో ఉండి కూడా నువ్వు ఏం న్యాయం చేస్తున్నావు అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. SC ST commission chairman Bakki Venkataiah గారు తక్షణమే నీ చైర్మన్ పవర్ ఏందో నిరూపించుకోవాలంటే బత్తుల చంద్రం మీద జరిగినటువంటి దాడిని సంపన్న వర్గాలకు సపోర్ట్ చేయకుండా అట్టడుగు అణగారిన వర్గాలకు చంద్రంకు అన్యాయం జరిగింది కాబట్టి ఆ చంద్రం పక్షాన నువ్వు ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయించి ఆ దుండగులను మీద శిక్షించే విధంగా కృషి చేయాలని చెప్పి బక్కి వెంకటయ్య గారికి ఇంటర్నేషనల్ అంబేద్కర్ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి భూంపల్లి భీమరావు గారి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.